Hello friends, this is Babji from Babji Study Point. Friends, ఓవరాల్గా ఇప్పటి వరకు జరిగినటువంటి SSC GD ఎగ్జామ్స్ అన్నీ కూడా అందులో మ్యాథ్స్ రీజనింగ్కి వచ్చేటప్పటికి మ్యాక్సిమం అయితే అన్ని పేపర్స్లో కూడా ఈజీగానే వస్తున్నాయి. ఎక్కడో ఒకటి రెండు క్వశ్చన్స్ కొద్ది లాజిక్ తప్ప మ్యాక్సిమం అన్ని క్వశ్చన్స్ చాలా చాలా ఈజీగా వస్తున్నాయి. సో మన అకాడమీలో ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా చాలా బాగా రాస్తున్నారు. అండ్ ఇంకో మోర్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, నేను ఆల్రెడీ మన టెలిగ్రామ్ గ్రూప్లో నోట్స్ అయితే పెట్టున్నాను, పీడిఎఫ్ అన్ని పీడిఎఫ్లు అన్నీ కూడా పెట్టాను. చాలా క్లియర్గా చదువుకుని వెళ్ళండి, ఎందుకంటే చాలా ఎక్కువ క్వశ్చన్స్ దాని నుంచి వస్తున్నాయి. మోడల్ కూడా మిస్ అవ్వదండి, గ్యారంటీ చెప్పగలను మీకు. అది ఫ్రీగానే నోట్స్ నేను ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎక్కువ మోడల్స్ వచ్చే అవకాశం ఉంది కనుక మీరు ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఆ నోట్స్ని ఒకసారి వెరిఫై చేసి ఆ మోడల్స్ చూడండి. ఎందుకంటే ఏ మోడల్స్ వస్తాయో కూడా నేను ఎక్స్పెక్ట్ చేసి చెప్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు వరకు మనకి ఈరోజు షిఫ్ట్లో, ఇప్పుడు అంటే నిన్న ఈరోజు కలిపి ఇప్పుడు వరకు మ్యాథ్స్ రీజనింగ్ వరకు అంతా బాగానే వచ్చింది. మ్యాథ్స్ రీజనింగ్ కంప్లీట్గా మ్యాథ్స్కి వచ్చేటప్పటికి percentage, simple, compound, profit and loss, discount, this is the major role. దీనికి దీంట్లో అంటే ఇరవై క్వశ్చన్స్లో సుమారుగా దీని నుంచి ఎయిట్ టు నైన్ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. ఒక్కొక్కసారి టెన్ కూడా వస్తున్నాయి. ఇంతకు ముందు కూడా చెప్పాను, ఆ టాపిక్స్ చాలా చాలా ఇంపార్టెంట్, దాని మీద బాగా ఫోకస్ చేయండి అని చెప్పాను. ఓకే, కాబట్టి మీరు ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. నెక్స్ట్ షిఫ్ట్లో కూడా, మిగతా రాబోయే షిఫ్ట్లో కూడా ఈ టాపిక్స్ ఏవైతే percentage, simple, compound, profit and loss, discount, దీని మీద పక్కా క్వశ్చన్స్ వస్తూ రిమైనింగ్ టాపిక్స్ మీద క్వశ్చన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. అంటే టైం అండ్ వర్క్ మీద రావచ్చు, టైం అండ్ డిస్టెన్స్ మీద రావచ్చు, ట్రైన్స్ మీద రావచ్చు. ఇప్పటి వరకు అన్ని షిఫ్ట్లో కూడా ట్రైన్స్ ప్రాబ్లమ్స్ ఇచ్చాడు. ఇంతవరకు బోట్స్ అండ్ స్ట్రీమ్స్ ప్రాబ్లమ్స్ అయితే రాలేదు. ఖచ్చితంగా కమింగ్ షిఫ్ట్లో బోట్స్ అండ్ స్ట్రీమ్స్ మీద, పడవలు ప్రవాహాల మీద క్వశ్చన్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇప్పటి వరకు యావరేజ్ స్పీడ్ మీద ఒక్క క్వశ్చన్ కూడా టచ్ చేయలేదు. ఖచ్చితంగా నెక్స్ట్ వచ్చే షిఫ్ట్లో యావరేజ్ స్పీడ్ మీద పక్కా క్వశ్చన్ అయితే టచ్ చేస్తారు, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. అండ్ రిలేటివ్ స్పీడ్స్, సాపేక్ష వేగాల మీద ఆల్రెడీ క్వశ్చన్స్ టచ్ చేస్తాడని చెప్పాను, ఈరోజు టచ్ చేశాడు. అండ్ సింపుల్ కాంపౌండ్ కొన్ని రిలేషన్ మీద పక్కా క్వశ్చన్ అయితే వస్తుందని చెప్పాను, ఈరోజు టూ క్వశ్చన్స్ రావడం జరిగింది. అందుకు నేను ఏం చెప్తున్నాను, జస్ట్ అబ్జర్వ్ చేయండి, అబ్జర్వ్ చేసి ఆ నోట్స్ని ఒకసారి ఫాలో అవ్వండి. అండ్ ఎల్సిఎంఎస్ఎఫ్లో నేను ఆల్రెడీ గంటల లెక్క వస్తుందని చెప్పాను, ఆ గంటలకు సంబంధించిన లెక్క కూడా ఈరోజు వచ్చింది ఆ ఎగ్జామ్లో. నెక్స్ట్ డివిజిబిలిటీ రూల్స్, ఇవన్నీ ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం ఇలా వస్తాయని చెప్పి. అండ్ బాడ్మాస్ రూల్ కనుక నెక్స్ట్ షిఫ్ట్లకి వెళ్ళే వాళ్ళు కూడా ఒకసారి నోట్స్ అబ్జర్వ్ చేయండి. అండ్ రీజనింగ్ కూడా యాజ్ యూజువల్గా అండి, మరీ హార్డ్ అయితే రావట్లేదు. బట్ ఒకటైతే గుర్తుపెట్టుకోండి, చిన్న చిన్న లాజిక్స్ అయితే ఉంటున్నాయి, చాలా జాగ్రత్తగా మీరు దాన్ని ఆలోచించి ఆన్సర్ అయితే పెట్టాల్సి ఉంటుంది. మ్యాక్సిమం ఇప్పటి వరకు మన స్టూడెంట్స్ అందరూ ఎక్కువ మంది అటెంప్ట్స్ ఎట్లా ఉన్నాయంటే మ్యాక్సిమం ఫార్టీ నుంచి ఫిఫ్టీ బిట్వీన్లో ఉన్నాయి. ఇలా పెడితే చాలా మంచి స్కోర్ అండి. ఇలా మీరు కూడా అలా పెట్టడానికి ప్రయత్నించండి. మ్యాక్సిమం రీజనింగ్, అర్థమెటిక్ ఎక్కువ పెట్టడానికి ప్రయత్నించండి. నేను ఆల్రెడీ ఇంతకు ముందు కూడా చెప్పాను, వీడియో చేసే ముందు లాస్ట్ ఫిఫ్టీన్ డేస్లో ఏం చేయాలి అని ఒక వీడియో కూడా చేశాను, మీరు చూసారో లేదో కానీ ఆ వీడియోలో చాలా క్లియర్గా చెప్పాను.
మీరు ఏం చేసినా లాస్ట్ టెన్ డేస్ మా పూర్తిగా కంప్లీట్గా మీరు మ్యాథ్స్ రీజనింగ్ మాత్రమే చేయండి అని చాలా క్లియర్గా చెప్పాను. ఎందుకు అలా చెప్పానంటే జనరల్ అవేర్నెస్లో మీరు ఎంత ఫోకస్ చేసినా చాలామంది మా స్టూడెంట్స్ కూడా చదువుకుని వెళ్ళారు జనరల్ అవేర్నెస్, బట్ అతను ఏ టాపిక్స్ చదువుకోవడంలో ఆ టాపిక్స్ మీద పర్టికులర్ క్వశ్చన్ వచ్చినప్పుడు కూడా లాజికల్గా అడగడం జరుగుతుంది. కనుక మీరు జనరల్ అవేర్నెస్కి కొద్ది తక్కువ ప్రయారిటీ ఇవ్వండి నెక్స్ట్ షిఫ్ట్లో వాళ్ళు కూడా. అంటే చదువుకుని వెళ్ళొద్దని చెప్పట్లేదు, ఏం చదివితే ఏమొస్తుందో చెప్పలేం. అండ్ ఇంగ్లీష్ ఇంగ్లీష్కి వచ్చేటప్పటికి ప్యాసేజ్ ఇస్తున్నాడు, ఇది చాలా అడ్వాంటేజ్ అండి. గతంలో మనకి క్లోజ్ టెస్ట్ ఇచ్చేవాడు, ఇప్పుడు ప్యాసేజ్ ఇస్తున్నాడు కాబట్టి క్లోజ్ టెస్ట్ ఇస్తే కంప్లీట్గా గ్రామర్ మీద డిపెండ్ అవ్వాలి. కానీ ప్యాసేజ్ ఇస్తే at least reading skills, understanding skills ఉంటే చాలండి, ప్యాసేజ్ చదివి అర్థం చేసుకోవచ్చు. కాబట్టి అది పాజిటివ్ విషయం అని చెప్పొచ్చు. కంప్లీట్గా మన నెక్స్ట్ షిఫ్ట్లు కూడా ప్యాసేజ్ వస్తుందంటే surely hundred percentage last shift వరకు ప్యాసేజ్లు మాత్రం వస్తాయి, క్లోజ్ టెస్ట్ అయితే రాదు, గుర్తుపెట్టుకోండి. కనుక ఇప్పుడు ఏవైతే నెక్స్ట్ షిఫ్ట్లకు వెళ్ళిపోతున్నారో వాళ్ళైతే పూర్తిగా నేను చెప్పే విషయాల మీద కాన్సన్ట్రేషన్ చేయండి. మీ కాన్సన్ట్రేషన్ అంతా all almost all maths reasoning మీద ఎక్కువ ఫోకస్ చేయండి, జనరల్ అవేర్నెస్ తక్కువ ఫోకస్ చేయండి. ఇంగ్లీష్ ఎలాగో ప్యాసేజ్ ఇస్తారు కాబట్టి నో ప్రాబ్లం. వొకాబులరీ కోసం ఇప్పుడు ఏమో వరీ అవ్వకండి, వొకాబులరీ ఎంత చదివినా అది మీకు మార్క్స్ తెచ్చిపెట్టేది తక్కువ శాతం. కనుక ఇప్పటికి వచ్చిన షిఫ్ట్లు కాకుండా మిగతా షిఫ్ట్లో remaining questions, for example time and work, time and work మీద ఎఫిషియన్సీ కానీ చైన్ రూల్ కానీ ఇంతవరకు భారీగా క్వశ్చన్స్ రాలేదు. నెక్స్ట్ వచ్చే షిఫ్ట్లో చైన్ రూల్ మీద ఎక్కువ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. అండ్ ఏజెస్ ఈరోజు ఒక బిట్ ఇచ్చాడు, నెక్స్ట్ షిఫ్ట్లో వచ్చే అవకాశం ఉంది. అండ్ రేషియోస్ వీటి అన్నింటి మీద కూడా క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. యావరేజ్లు ఇప్పటి వరకు అన్ని షిఫ్ట్లో యావరేజ్ క్వశ్చన్స్ వచ్చాయి, నెక్స్ట్ షిఫ్ట్లో కూడా రావచ్చు. కాబట్టి ప్రతి షిఫ్ట్ నెక్స్ట్ వచ్చే ప్రతి షిఫ్ట్ కూడా ఇంపార్టెంట్ కనుక నోట్స్ అయితే క్లియర్గా డౌన్లోడ్ చేసుకోండి. It is very useful to further examination. S S C G D కానీ ఎంటీఎస్ కానీ చాలా యూస్ఫుల్ అవుతుంది. All the best. Next అంటే ఇప్పటి వరకు అయితే పేపర్స్ అన్నీ చాలా ఈజీగా ఉన్నాయండి. నెక్స్ట్ కమింగ్ షిఫ్ట్లు కూడా ఒకవేళ కష్టంగా వస్తాయి అంటే అర్థం ఏంటంటే కొద్ది నెంబర్ అనేది చేంజ్ చేస్తాడు, అంటే నెంబర్ కొద్దిగా హార్డ్గా వస్తుంది, మోడల్ అయితే చేంజ్ అవుతుంది. ఇదైతే పక్కా చెప్పగలను. Okay, thank you, bye, meet again next video.